Hi friends, welcome to blessy bangaram. మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి విద్యార్థులకు సంబంధించి ఆంధ్రప్రదేశ్లో thalliki vandanam పథకానికి సంబంధించి విద్యార్థులందరికీ కూడా గుడ్ న్యూస్ అయితే చెప్పారు. thalliki vandanam పెండింగ్ నిధులు 325 కోట్ల రూపాయలు అయితే విడుదల చేశారు. దీనికి సంబంధించిన పూర్తి సమాచారం నేను మీకు తెలియజేస్తాను. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ our channel. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి, ఆల్ ఇన్ ఆప్షన్ని యాక్టివేట్ చేసుకోండి. ప్లీజ్ ఫ్రెండ్స్, లైక్ చేయండి. గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి చిన్న అప్డేట్ ఎప్పటికప్పుడు నేను మీకు తెలియజేస్తూ ఉంటాను. మీరిచ్చే లైక్ వల్ల మన వీడియో మరికొంతమందికి రీచ్ అవుతుంది. ప్లీజ్ అండి, మర్చిపోకుండా ప్రతి ఒక్కరూ లైక్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం thalliki vandanam pathakam కింద 1వ తరగతి నుంచి 12వ తరగతి విద్యార్థుల తల్లుల బ్యాంక్ అకౌంట్లో డబ్బులు జమ చేసింది. మొత్తం 15,000లో తల్లుల ఖాతాల్లో 13,000 రూపాయలు జమ చేసి మిగిలిన 2,000 రూపాయలు పాఠశాలల మెయింటెనెన్స్ గ్రాంట్ కోసం కలెక్టర్ల ఆధ్వర్యంలోనే బ్యాంక్ అకౌంట్లో జమ చేస్తుంది. ఒక్కో విద్యార్థి తల్లికి 13,000 రూపాయల చొప్పున సాయం, ఇద్దరు పిల్లలు ఉన్న తల్లులకు 26,000, ముగ్గురు పిల్లలు ఉన్న తల్లులకు 39,000, నలుగురు పిల్లలు ఉన్న తల్లులకు 52,000 రూపాయలు ఇలా అందిస్తుంది. ఇప్పటికే చాలా వరకు thalliki vandanam నిధులను విద్యార్థుల తల్లుల ఖాతాల్లో జమ చేసింది. అయితే కొన్ని కారణాల వల్ల అన్ని అర్హతలు ఉండి కూడా పలువురు విద్యార్థుల తల్లులు ఈ పథకాన్ని అందుకోలేకపోయారు. దీంతో వారి thalliki vandanam నిధులు కోసం ఎంతగానో ఎదురు చూస్తున్నారు. ప్రభుత్వానికి దరఖాస్తులు చేసుకున్నారు. అలాంటి వారికి ప్రభుత్వం తాజాగా గుడ్ న్యూస్ చెప్పింది. రాష్ట్ర విద్యా, IT, electronics శాఖల మంత్రి నారా లోకేష్ శుక్రవారం రోజున ఉండవల్లిలోని తమ నివాసంలో విద్యాశాఖపై ఉన్నతాధికారులతో సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా విద్యాశాఖకు సంబంధించిన పలు కీలక అంశాలపై చర్చించారు. ఈ క్రమంలోనే thalliki vandanam కార్యక్రమాన్ని సమర్థవంతంగా అమలు చేశామని మంత్రి లోకేష్ పేర్కొన్నారు. చివరి విడతగా పెండింగ్ దరఖాస్తులను ఆమోదిస్తూ 325 కోట్ల రూపాయలను విడుదల చేశామని తెలిపారు. విద్యార్థులకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా 2024-2025 ఫీజు రియంబర్స్మెంట్ నిధులు వెంటనే విడుదల చేసేలా చర్యలు తీసుకోవాలని అధికారులను లోకేష్ ఆదేశించారు. రాష్ట్రంలో కొత్తగా మంజూరైన జవహర్ నవోదయ విద్యాలయాలు, కేంద్రీయ విద్యాలయాలకు దాతల సహకారంతో భూసేకరణకు చర్యలు తీసుకోవాలని చెప్పారు. తమిళనాడు, పంజాబ్, గుజరాత్ వంటి రాష్ట్రాలలో అమలు చేస్తున్న విజయవంతమైన విధానాలను అధ్యయనం చేసి ఉత్తమమైన ఫ్రీ స్కూల్స్ పాలసీని సిద్ధం చేయాలని సూచించారు. నిర్ణీత క్యాలెండర్ ప్రకారం మండల, జిల్లా, రాష్ట్ర స్థాయిలలో సైన్స్, స్పోర్ట్స్ ఫేర్లు నిర్వహించాలని చెప్పారు. అందుకోసం శాప్ సహకారంతో తీసుకోవాలని సూచించారు. రాజ్యాంగ దినోత్సవం రోజున అసెంబ్లీలో విద్యార్థులతో ప్రత్యేక సమావేశం నిర్వహించేందుకు స్పీకర్ అనుమతి తీసుకోవాలని, ప్రతి అసెంబ్లీ నియోజకవర్గం నుంచి విద్యార్థులు ఎంపిక చేయాలని మంత్రి లోకేష్ ఆదేశాలు జారీ చేయడం జరిగింది.
ఆన్లైన్ ద్వారా thalliki vandanam స్టేటస్ ఎలా చెక్ చేసుకోవాలో ఒకసారి మనం చూద్దాం. thalliki vandanam స్టేటస్ చెక్ చేసుకోవడానికి అధికారిక వెబ్సైట్ https://gswsnbm.ap.government.in/nbm/hashtag/application status check చేసుకోవచ్చు. అక్కడ స్కీమ్ వద్ద thalliki vandanam pathakam ఎంపిక చేసుకొని సంవత్సరం వద్ద 2025, 2026 సెలెక్ట్ చేసుకోవాలి. అనంతరం ఆధార్ నెంబర్ ఎంటర్ చేసి క్యాప్చాను పూర్తి చేయాలి. ఆ తర్వాత గెట్ ఓటీపీ మీద క్లిక్ చేస్తే లింక్ చేసిన మొబైల్ నంబర్కు ఓటీపీ వస్తుంది. ఓటీపీ ఎంటర్ చేసి సబ్మిట్ కింద క్లిక్ చేయడం ద్వారా thalliki vandanam స్టేటస్ మీరు చెక్ చేసుకోవచ్చు. సో మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి విద్యార్థులకు సంబంధించి ఎవరైతే విద్యార్థుల తల్లుల ఖాతాలో డబ్బులు జమ కాలేదో, ఈ యొక్క thalliki vandanam పథకానికి సంబంధించి ఒకటో విడత డబ్బులు ఎవరికైతే విడుదల కాలేదో వారందరికీ కూడా మరొక అవకాశం గ్రీవెన్స్లో మీరు చెక్ చేసుకోండి అని చెప్పారు కదా. ఎవరైతే గ్రీవెన్స్లో మీరు మీ యొక్క ప్రాబ్లమ్ని ఎక్కించారో వారికి మళ్ళీ ఏపీ ప్రభుత్వం వారు డబ్బులు అయితే విడుదల చేశారు. దాదాపుగా మనం చూసుకున్నట్లయితే 325 కోట్ల రూపాయలు అయితే విడుదల చేయడం జరిగింది. ఎవరైతే అర్హత ఉండి కూడా వారికి డబ్బులు జమ కాలేదో వారందరి ఖాతాల్లో కూడా డబ్బులు జమ చేస్తారు మన యొక్క ప్రభుత్వం వారు. సో మనకు ఒకరు ఉంటే 13,000, ఇద్దరు ఉంటే 26,000, ముగ్గురు ఉంటే 39,000, నలుగురు విద్యార్థులు ఉంటే కనుక 52,000 రూపాయల చొప్పున అయితే విద్యార్థుల ఖాతాల్లో, విద్యార్థుల యొక్క తల్లుల ఖాతాల్లో డబ్బులు అయితే జమ చేయడం జరిగింది. సో వీరందరికీ గాను 2024, 2025 విద్యా సంవత్సరానికి గాను మనకు డబ్బులు అయితే విడుదల చేశారు. 325 కోట్ల రూపాయల నిధులు అయితే విడుదల చేయడం జరిగింది. సో తల్లులకు ఈ డబ్బులన్నీ విడుదల చేశారు కాబట్టి మీరు ఒకసారి మీ యొక్క స్టేటస్ అయితే చెక్ చేసుకోండి. మీకు డబ్బులు జమ అయ్యాయా లేదా అనేది కూడా మీరు తెలుసుకోవచ్చు. సో ఎవరైతే గ్రీవెన్స్లో ఎక్కించుకున్నారో వారికి ఈ డబ్బులు అయితే విడుదల చేయడం జరిగింది. సో అర్హత ఉండి కూడా చాలామంది అనర్హులుగా గుర్తించబడి వారి ఖాతాలో అయితే డబ్బులు జమ కాలేదండి. సో ఇది మనకు వచ్చినటువంటి లేటెస్ట్ అప్డేట్. మరిన్ని వివరాల కోసం, మరిన్ని అప్డేట్స్ కోసం మన blessy bangaram ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends. Thank you.